Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 84వ కీర్తన మరి 11వ వాక్యాన్ని చదువుకుందాం. 84వ కీర్తన 11వ వాక్యాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును అని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప లోకములో దొరికేది కాదండి. దేవుని యొక్క కృప లోకములో ఉన్నటువంటి మనుషుల యొద్ద కానివ్వండి, ఆయా స్థలాలలో కానివ్వండి, మరి పెద్ద పెద్ద షాపింగ్లలో కానివ్వండి, ఎక్కడ కూడా దేవుని కృప దొరకదు. మరి ఆ కృపను సంపాదించుకోవాలి అని అంటే మనం ఏం చేయాలా? దేవుని వాక్యం అంటుంది, ఆయన యొద్ద కృప దొరుకును. హల్లెలూయా. అందుకనే ఈ యొక్క చదువుకున్న వాక్యంలో కూడా యెహోవా కృప ఘనతను అనుగ్రహించుచూ ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, దేవుని కృప మనకు అవసరమా అననంటే అవసరమనే చెప్పాలండి. ఎందుకు అననంటే కృప లేనిదే మనం క్షణమైనా బ్రతుకలేము. అందుకనే అపోస్తుడైనటువంటి పౌలు గారితో ప్రభు అంటాడు, నా కృప నీకు చాలును అని మరి దైవ సేవకునితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. నా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ముందు ఆయన కృప మనకు అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. ఆయన ఎవరైతే అడుగుతారో నిశ్చయముగా వారికి కృపను అనుగ్రహిస్తాడట. అంతేకాదు, అక్కడ రాయబడిన మాట ఏంటంటే ఘనతయు ఆయన అనుగ్రహిస్తాడు అని అంట. ఘనత ఈరోజు చాలామందిని మనం గమనించినప్పుడు మనుషుల ఎదుట ఘనపరచబడాలా, ఆఫీసులలో ఘనపరచబడాలా, సంఘాలలో ఘనపరచబడాలా, ఒక ఘనతను కోరుకుంటున్నటువంటి వారు లేకపోలేదు. కానీ మన టాలెంట్ని బట్టో, మన చదువును బట్టో, మన వాక్చాతుర్యాన్ని బట్టో మనకు ఘనత కలగదండి. మరి ఆ ఘనత ఎప్పుడు కలుగుతుంది అని అంటే యెహోవా మనకు అనుగ్రహించాలి. హల్లెలూయా. యెహోవా మనకు అనుగ్రహించాలి. చూడండి, సొలొమోను మహారాజుతో ప్రభు అంటున్నాడు కదా, నీకు దీర్ఘాయువును ఘనతయు ఐశ్వర్యమును నేను నీకు ఇస్తాను అంటే నా దేవుని బిడ్డలారా, ఘనతను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడట. అందుకే కదండి యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. ఏంటంటే, అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నిందకు ప్రతిగా అవమానానికి ప్రతిగా నేను రెట్టింపు ఘనతను నీకు అనుగ్రహిస్తాను. అంటే దేవుడు అనుగ్రహిస్తాడు ఘనతని, అంతేకాని మనం కోరుకుంటే వచ్చేది కాదు, లేకపోతే ఒకరు ఇయ్యలేదని అలిగేది కాదండి. దేవుడే మనకు ఆ ఘనతను అనుగ్రహిస్తున్నాడంట. కనుక ఈ ఉదయకాలమున ఈ మాటలను ఇదిగో ప్రభు మనకు తెలియపరుస్తూ, నేను నీకు కృపను ఘనతను అనుగ్రహిస్తాను. కనుక అడుగుదామండి నా దేవుని బిడ్డలారా, ప్రతి వారు కూడా ఇదిగో ఆయన కృపను పొందుకోవాలి, ఆయన ఇచ్చే ఘనతను పొందుకోవాలి. ఆ రీతిగా ప్రభు సహాయం చేయలాగున చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా అయా ఈ ఉదయకాలమందు నా ప్రభా, అయా నా తండ్రినైనా మీరు అనుగ్రహిస్తున్నటువంటి కృపను ఘనతను నా ప్రభా అయా మేము పొందుకోవటానికి మీరు సహాయం చేయండి, కృప దయచేయండి నాయనా, నీకు స్తోత్రాలు. అవును నా తండ్రి, అయా నైనా నా దేవా, అయా ఇదిగో కుటుంబాలలో నా ప్రభా ఘనహీనమైన పరిస్థితులు కనబడుతున్నాయేమో, జీవితాలలో ఘనహీనమైన పరిస్థితులు కనబడుతున్నాయేమో, కానీ నువ్వు ఘనతనిచ్చే దేవుడు కనుక నా ప్రభా నీ కృప ద్వారా ఘనతను దయచేయమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.